నమస్తే అండ్ ఆదాబ్. This is Haritha Akkala and I'm an emotional wellness coach. ఒక ఊర్లో ఒక పూజారి, ఇంకో పక్కింట్లో వేశ్య పక్క పక్క ఇళ్లలో ఉంటారండి. పక్క పక్క ఇళ్లలో ఉంటారు. ఒకసారి ఏమవుతుంది, ఈ వేశ్య ఇంటికి వచ్చిపోతూ ఉంటారు కదా! ఈయన ఏం చేస్తూ ఉంటారు పూజారి గారు, వచ్చి వెళ్ళే వాళ్ళందరినీ కూడాని కిటికీలో నుంచి తొంగి చూడటము, ఎవరు వస్తున్నారు, ఎవరు వెళ్తున్నారు, ఎంతమంది వస్తున్నారు, ఎంతమంది వెళ్తున్నారు అని ఒక్కొక్క గవ్వ తీసి పక్కన పెట్టడం. ఈమె ఇంటికి ఇంతమంది వచ్చారు చీచి అని తిట్టుకోవడం, వచ్చిన వాళ్ళందరికీ ఈమెకి ఇంతమందితో ఉంటోంది అని చెప్పటము, అలాంటి పని తెలియకుండానే స్టార్ట్ చేస్తాడనమాట. అదే పక్కింట్లో ఉన్న ఈ వేశ్య ఏం చేస్తుందంటే, ఎప్పుడన్నా పొరపాటున ఈ పూజారి కనబడినప్పుడల్లా, అబ్బా ఈయనది ఎంత మంచి జీవితము, ఈయన ఎప్పుడు కూడా దేవుడిని స్మరించుకుంటున్నాడు, ఈయన ఎప్పుడు కూడా ఇంత బాగుంటాడు అనేసి ఆవిడ అలా ఆలోచించుకుంటూ ఉంటుందన్నమాట. ఈయన లైఫ్ ఈవిడకి చాలా బాగా అనిపిస్తూ ఉంటుంది. కొన్ని రోజులైన తర్వాత ఏమవుతుంది, ఇద్దరు అనుకోకుండా ఒకటే రోజు చనిపోతారు. మనకి స్టోరీస్లో చెప్పినట్టుగా తెలుసు కదా, యమభటులు వస్తారు, దేవతలు వస్తారు. యమభటులు వచ్చి ఈ పూజారిని నరకానికి తీసుకెళ్ళడానికి ట్రై చేస్తారు. దేవతలు వచ్చి ఈవిడని వేశ్యాని స్వర్గానికి తీసుకెళ్ళడానికి ట్రై చేస్తారు. ఈ బ్రాహ్మణుడికి కోపం వచ్చేస్తుంది అనమాట. పూజారికి కోపం వచ్చి అడుగుతాడు, నేను కదా దేవుణ్ణి స్మరించాను, నేను కదా అభిషేకాలు చేశాను, నేను కదా రోజు నిత్య నారాయణ నామం జపించాను, ఆ అమ్మాయి చేసేదే చండాలమైన పని, మరి ఆ అమ్మాయిని స్వర్గానికి తీసుకెళ్తున్నారేంటి అని. అప్పుడు చెప్తారు, నువ్వు ఏ వృత్తిలో ఉన్నా కానీ మనసులో నువ్వేమనుకుంటున్నావు అన్నది ఇంపార్టెంట్. నువ్వు నామకే వాస్తే దేవుణ్ణి అయితే స్మరిస్తున్నావు, కానీ నీ మనసంతా కూడా పక్కింటికి ఎవరు వస్తున్నారు, ఎంతమంది వస్తున్నారు అని కౌంట్ చేయటంలోనే వెళ్ళిపోయింది. కానీ అదే ఆ అమ్మాయి శారీరకంగా ఎక్కడన్నా పార్టిసిపేట్ చేసినా కూడా తన మనసులో అంతా కూడా నిత్యం ధ్యానం దేవుడి మీదకి, నేను దేవుడిని ఆయనలాగా ఎప్పుడు కొలుస్తానో, నేను ఆయనలాగా ఎప్పుడు దేవుడిని స్మరించగలుగుతానో, నేను ఎప్పుడు గుడికి వెళ్ళగలుగుతానో అని తను నిరంతరం దేవుడి స్మృతిలోనే ఉంది అని చెప్తారనమాట. అంటే ఇంటెన్షన్ మనకి ఇక్కడ ఈ స్టోరీలో మనం ఏం నేర్చుకోవచ్చు అంటే, మన ఇంటెన్షన్ ఏంటి, కర్మఫలంగా మనం ఎలా అయినా చేద్దాం, కానీ లోపల మన ఇంటెన్షన్ ఏంటి, మనం చేసే ప్రతి మంచి పని వెనకాల నలుగురు కోసం ఫోటోగ్రాఫ్స్ కోసం చేస్తున్నామా, లేదు నాకు హ్యాపీగా ఉండడం కోసం చేస్తున్నామా అన్న ఇంటెన్షన్స్ గురించి ఆలోచించి తర్వాత యాక్షన్లోకి దిగండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Thank you.